Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 300. మధు నాతో ఇదంతా ఏంటి బావా అని నా భార్య నా వైపు చూసే చూపుకి నేను తాళగలుగుతానా? మొదటిసారి మధుని నేను హ్యాండిల్ చేయగలుగుతానా అని ఆలోచిస్తూ ఎలాగైనా నా మధుని నేను హ్యాండిల్ చేయాలి. దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి. కళ్ళు మూసుకొని తన తలను వెనక్కి వాల్చాడు ఆదిత్య. కార్ని డ్రైవ్ చేస్తున్న విజయ్ ఆదిత్య వైపు చూసి ఇంకా చాలా ఫాస్ట్గా కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. గంటలో ఇంటికి చేరుకుంటారు ఆ ఇద్దరు. కారు దిగి 4 అడుగుల్లో ఇంటి గుమ్మం దగ్గర నిలబడతాడు ఆదిత్య. అందరూ హాల్లోనే నవ్వుకుంటూ కూర్చొని ఉన్నారు. వాళ్ళ మధ్యలో మధుని చూసిన ఆదిత్య గట్టిగా తన ఊపిరిని పీల్చుకున్నాడు. మధు ఆదిత్య వైపు చూసినా మరుక్షణమే తన చూపును పక్కకు తిప్పుకుంది. సునామీ వచ్చే ముందు సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో మధుని చూస్తుంటే అలానే అనిపించింది ఆదిత్యకి. ఈరోజు నా మధు చేతిలో నేను అవుట్ అని అనుకుంటూ లోపలికి అడుగులు వేస్తాడు ఆదిత్య. విజయ్ లోపలికి రావడమే మధుని చూసి వెంటనే వసుధ వైపు చూశాడు. విజయ్ వసుధతో తాగడానికి మంచినీళ్లు కావాలి, ఇస్తావా అని అడుగుతాడు. వసుధ అసలు విజయ్ వైపు చూడకుండా అసలు విజయ్ ఎవరో తనకు సంబంధమే లేనట్లుగా ప్రవర్తించింది. మంచి వేడి మీద ఉన్నట్లు ఉందే, తన మొహాన్ని అలా తిప్పుకుంది అని అనుకుంటాడు విజయ్. భార్గవి ఆదిత్యకి విజయ్కి మంచి నీళ్లను అందిస్తుంది. సుధాకర్ ఆదిత్య వైపు చూసి, ఇక మేం బయలుదేరుతాము ఆదిత్య, ఇప్పటికే టైం 11 అవుతోంది కదా అని చెప్పడంతో కృష్ణ, సంధ్య, లావణ్య, భార్గవి అందరూ మధుకి ముద్దులు పెట్టి జాగ్రత్త, మీ ముగ్గురు బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళిరండి అని పదే పదే ఆ ముగ్గురికి చెప్తుంది భార్గవి. బాయ్ మధు, జాగ్రత్త వసుధ, బాయ్ మీనాక్షి అని అంటూ అందరూ బస్సు ఎక్కుతారు. ఆదిత్య విజయ్ ఇద్దరు రుద్రతో మాట్లాడుతూ ఉన్నారు. ఆదిత్య రుద్రతో, thanks మామ, సమయానికి వచ్చి మా వాళ్ళను కాపాడావు. రుద్ర ఆదిత్య వైపు చూస్తూ, ఇక ఎక్కువ రోజులు లేవులే మామ, ఈ వారం రోజులు నువ్వు మధు జాగ్రత్తగా ఉండండి చాలు. భాస్కర్ కూడా ఆదిత్య దగ్గరికి చేరి, అన్నయ్య ఇక మేము బయలుదేరుతాం అని చెప్తాడు.
మీనాక్షి వసుధ ఇద్దరు బస్సు ఎక్కకపోయేసరికి భాస్కర్, ఆదిత్య, విజయ్ ఆ ఇద్దరి వైపు చూసి మీరు ఊరికి వెళ్ళడం లేదా అని అడుగుతాడు విజయ్. లేదు అని చెప్పడంతో మీనాక్షి వైపు వసుధ వైపు చూసి భాస్కర్, రుద్ర ఏం మాట్లాడకుండా బస్సు ఎక్కుతారు. ఆదిత్య మధు పక్కనే నిలబడి అందరికీ బాయ్ చెప్తున్నాడు. బస్సు బయలుదేరి కమ్యూనిటీ గేట్ దాటేంత వరకు బస్సు వైపే చూస్తూ నిలబడిపోతుంది మధు. మధు పక్కకు తిరిగి చూడగానే ఆదిత్య మధునే చూస్తూ ఉన్నాడు. మధు కోపంగా ఆదిత్య వైపు చూసి ఎవరితోనూ ఏం మాట్లాడకుండా ఇంట్లోకి గబగబా వెళ్ళిపోతుంది. మధు వెనకాలే లోపలికి వెళ్తాడు ఆదిత్య. మీనాక్షి వసుధ కూడా మధు వెనకాలే ఇంట్లోకి వెళ్తూ ఉంటే వసుధ చేతిని పట్టుకొని ఆపుతాడు విజయ్. వసుధ కోపంగా విజయ్ వైపు చూస్తూ నా చేతిని వదులు అని విసురుగా అంటుంది. పట్టుకున్నది వదలడానికి కాదే, మీరిద్దరూ ఈరోజు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నాతో రండి అని అంటాడు. మీరు ఎవరు? మీరు మాకేమవుతారు? మీరు చెప్పగానే మేమెందుకు మీ వెనకాలే రావాలి అని కోపంగా చూస్తూ అడుగుతుంది వసుధ. వసుధ మాటలకు విజయ్తో పాటు మీనాక్షి కూడా షాక్ అయ్యి వసుధ వైపు చూసింది. అమ్మో, ఈ వసుధకు విజయ్ గారి మీద బాగా కోపం వచ్చినట్లు ఉంది అనుకుంటుంది మీనాక్షి. మాకు ఇష్టం వచ్చిన చోట మేము ఉంటాము. మీకు మేము ఇక్కడ ఉండడం అంత ఇబ్బందిగా ఉంటే ఇప్పుడే ఈ క్షణమే హోటల్ రూమ్ బుక్ చేసుకుంటాంలేండి. అంతేకాని అబద్ధాలు చెప్పి మోసాలు చేసే వాళ్ళతో మేము రాము అని అంటుంది వసుధ. మీనాక్షి, దగ్గరలో మంచి హోటల్ చూసి ఈ రోజు రాత్రి హోటల్ రూమ్ బుక్ చెయ్యి మీనాక్షి. ఈ రోజు రాత్రికి మనమిద్దరము ఆ రూమ్లోనే ఉందాము అని కోపంగా అంటుంది వసుధ. చూడు మీనాక్షి, మీ ఫ్రెండుని పిచ్చి పిచ్చి వేషాలు వేయమనకుండా నోరు మూసుకొని మీరిద్దరూ నాతో కదలండి. లేదంటే మీ ఫ్రెండుని ఎలా తీసుకువెళ్ళాలో అలానే తీసుకుని వెళ్తాను అని వసుధ వైపు చూస్తూ చెప్పాడు విజయ్. మీనాక్షి వసుధ వైపు చూసి, ఈ టైంలో హోటల్కి వద్దు వసుధ, విజయ్ గారు చెప్పినట్లే చేద్దాం. అవసరం లేదు మీనాక్షి, పక్కనే త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఉంది కదా, మనం ఈ రోజు రాత్రికి అక్కడే పడుకుందాములే అంటుంది వసుధ. మీరు ఇక్కడ వద్దు అని అంటున్నాను కదా అంటాడు విజయ్. ఎందుకు వద్దు అని అడుగుతుంది వసుధ.
బావకి మధుకి మాట్లాడుకోవడానికి కాస్త ప్రైవసీ కావాలి. మీరెక్కడున్నారంటే బావ మధుతో మనసు విప్పి మాట్లాడలేడు. భార్యాభర్తలిద్దరూ తమ మనసు విప్పి మాట్లాడుకుంటేనే వాళ్ళ మధ్య ఉన్న సమస్య తీరుతుంది అంటాడు విజయ్. ఇందులో మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు ఉందే, మీకు ఎంతమంది భార్యలున్నారేంటి అని వెటకారంగా అడుగుతుంది వసుధ. విజయ్ ఒక్క చూపు చూశాడు. ఈ చూపులకేం తక్కువ లేదు అని తన మూతిని తిప్పుకుంటుంది వసుధ. ఏం పర్వాలేదు విజయ్ గారు, మేము ఇక్కడే ఉంటామండి. ఏ క్షణమైనా మధుకి మా అవసరం రావచ్చు అంటుంది మీనాక్షి. మాకు మీ ఫ్రెండ్ మీద నమ్మకాలు లేవు అని అంటుంది వసుధ. సరే పదండి, నేను మీ దగ్గరే ఉంటాను అని అంటాడు విజయ్. మాకు ఎవరి తోడు అవసరం లేదు, మమ్మల్ని మేము కాపాడుకోగలుగుతాము, మీ పాటికి మీరు వెళ్ళవచ్చు అంటుంది వసుధ. ఈ రోజు రాత్రికి నేను మీతోనే ఉంటున్నాను. అందుకు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రోజు నేను మీతోనే ఉండక తప్పదు. కాదు కూడదు ఎక్కువ చేస్తే మీ కాళ్ళు చేతులను కట్టేసి మరీ గదిలో పడేస్తాను, జాగ్రత్త. ఇక మీరిద్దరూ నోరు మూసుకొని లోపలికి కదలండి అని అంటాడు విజయ్. మీనాక్షి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. వసుధ ఉరిమి విజయ్ వైపు చూస్తోంది. ఓయ్ ఏంటే ఆ చూపు? జీవితాంతం నువ్వు నన్ను ఈ చూపులతోనే భయపడతావా ఏంటి? ఇక చూసింది చాలే, ఇక లోపలికి పద అని అంటాడు. ముగ్గురు పక్కనే ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ లోపలికి వెళ్తారు. మధు వెనకాలే ఆదిత్య కూడా లోపలికి వెళ్తాడు. మధు బెడ్రూమ్ లోపలికి వెళ్ళి కింద చాప వేసుకుని తన బుక్స్ని పరిచి చదవడం మొదలుపెట్టింది. ఆదిత్య మధు వైపే చూస్తూ, ఇది మళ్ళీ చాప మీదకే చేరింది దేవుడా అని అనుకుంటూ విజయ్ విక్రమ్ నుండి మెసేజ్ రావడంతో ఆదిత్య కాస్త రిలాక్స్ అయ్యి ఇంటి మెయిన్ డోర్ని క్లోజ్ చేసి తాను ఫ్రెష్ అయ్యి బెడ్ మీదకి చేరుతాడు. ఆదిత్య మధు వైపే చూస్తూ, మధు టైం 12 అయ్యిందే, నువ్వు పడుకోవా అని మధుని అడుగుతాడు ఆదిత్య. మధు అని ఆదిత్య పిలిచినా మధు పలకకుండా తన వర్కులో బిజీగా ఉంది. ఆదిత్య మధు దగ్గరికి వచ్చి, నాకు లైట్ ఉంటే నిద్ర పట్టదని నీకు తెలుసు కదే, ఈ అర్ధరాత్రి 12ంటికి ఏం చదువుతావు, రేపు చదువుకోవచ్చు కదా, రా పడుకుందాము అని ముద్దుగా అడుగుతాడు ఆదిత్య.
మధు ఏం మాట్లాడకుండా బుక్స్ అన్నింటినీ క్లోజ్ చేసి పక్కన పెట్టి లేచి లైట్ ఆఫ్ చేసింది. ఆదిత్య బెడ్ లైట్ వేశాడు. మధు కింద చాప మీద పడుకుంటుంది. ఆదిత్య కూడా చాప మీదే పడుకుంటూ నెమ్మదిగా మధు పక్కకి చేరి మధుని హత్తుకున్నాడు. వెంటనే మధు ఆదిత్యకి దూరం జరిగి ఆదిత్య వైపే చూస్తూ ఏం చేస్తున్నావ్ అని గట్టిగా అరుస్తుంది. ఎందుకే అలా అరుస్తావు? ఇప్పుడు నేను నిన్ను ఏం చేశానని? నా భార్యని పట్టుకొని పడుకున్నాను, అది కూడా తప్పేనా అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్పాడు ఆదిత్య. భార్యనా? ఎవరు నీ భార్య అని అడుగుతుంది మధు. మధు, ఏంటా మాటలు? అగ్ని సాక్షిగా నేను నీ మెడలో తాళి కట్టాను, అప్పుడు నువ్వే కదా నా భార్యవి. ఓహో అలానా? అయితే తమరు ఎవరో, తమరి ఐడెంటిటీ ఏంటో? తెలివిగా నేను భూపతివర్మ మనవణ్ణి, నాగేంద్రవర్మ పెద్ద కొడుకుని, నీ భర్తను అని సమాధానం చెప్పకు బావా. ఇప్పటి వరకు నాకు తెలియకుండా దాచిన నీ రియల్ ఐడెంటిటీని చెప్పు అని అడుగుతుంది. ఆదిత్య తన నొసలను చిట్లిస్తూ మధు వైపు చూశాడు. ఏం బావా మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావే? నువ్వు ఎవరో నేను చెప్పనా? AV group of chairperson the great mister Adityavarma కదా? నేను చెప్పింది నిజమే కదా బావా? అందులో తప్పేం లేదు కదా? నువ్వు నా దగ్గర నీ ఐడెంటిటీని దాచావు ఎందుకు అని మధు ఆదిత్యను సూటిగా చూస్తూ అడుగుతుంది. ఆదిత్య మౌనంగా ఉన్నాడు. ఎన్నాళ్ళని నన్ను ఇలా మోసం చేస్తూ నాకు అబద్ధాలు చెప్తావు? ఓహో, నీ అవసరం తీరేంత వరకు నన్ను ఇలా మోసం చేస్తూనే ఉంటావా బావా అని అడుగుతుంది. ఆదిత్య తన కనుబొమ్మలను చిట్లిస్తూ నీతో నా అవసరాన్ని తీర్చుకుంటున్నానా? ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా మధు? మనిద్దరం భార్యాభర్తలమే, అది మర్చిపోకు. ఇంకా ఏమన్నావ్? నేను నిన్ను మోసం చేశానా? నీకు అబద్ధాలు చెప్పానా? నేను నిన్ను ఎప్పుడు మోసం చేశాను మధు? నీకేం అబద్ధాలు చెప్పాను అని గట్టిగా అడుగుతాడు ఆదిత్య. ఓహో, ఇప్పుడు తమరు చేసిన మోసం, నాకు చెప్పిన అబద్ధాలను కూడా నా నోటితో చెప్పించాలనుకొని చూస్తున్నావా బావా అని కోపంగా చూస్తుంది మధు. అడుగుతున్నాను కదా మధు, చెప్పు, నేను నీకేం అబద్ధాలు చెప్పానో చెప్పవే అని అడుగుతాడు. మీరు మీ ఫ్రెండ్ ఆఫీస్లో ఒక ఎంప్లాయీగా పనిచేస్తున్నానని నాకు చెప్పారా లేదా అని అడుగుతుంది. లేదు మధు, నేను నీకు ఏనాడు నేను ఎక్కడ వర్క్ చేస్తున్నానో, ఎవరి దగ్గర వర్క్ చేస్తున్నానో విషయాలు మన మధ్య డిస్కషన్ రాలేదు. నా శాలరీ గురించి మాత్రం మన మధ్య డిస్కషన్ వచ్చింది. నా కంపెనీలో ఒక డిపార్ట్మెంట్ హెడ్ నెలకు ఎంత శాలరీ డ్రా చేస్తున్నాడో అంతే అమౌంట్ని నేను నీకు చెప్పాను. ఎందుకంటే AV group of private limited నా సొంత కంపెనీ అయినా అందులో నేను కూడా ఒక ఎంప్లాయీనే అనుకుంటాను కాబట్టి నీకు నేను ఆ అమౌంట్ని చెప్పానే. అందులో అబద్ధమేముంది మధు? అంతే తప్ప నా డిజిగ్నేషన్ గురించి గాని మరి ఏ విషయాల గురించి గాని నువ్వు నన్ను అడగలేదు మధు. సరే, మీ జాబ్ గురించి, మీరు ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో నేను మిమ్మల్ని అడగలేదు, ఒప్పుకుంటాను. మరి మీరు 9 ఏళ్ల నుంచి ప్రేమించిన ప్రియురాలు సంగతి ఏంటి? ఆ అమ్మాయి గురించి నేను నిన్ను అడిగానా లేదా? వాట్? 9 సంవత్సరాల నుంచి నేను ఒకరిని ప్రేమిస్తున్నానని నేను నీతో చెప్పానా? ఎవరో చెప్పిన మాటలు విని నీకు నువ్వే అన్నీ ఊహించుకొని నాపై నిందలు వెయ్యకు మధు అని అంటాడు ఆదిత్య. మధు ఆశ్చర్యంగా తన నోటి మీద చేతిని పెట్టుకుని, అనవసరంగా నీ మీద నిందలు మోపుతున్నానా? మరి ఆ శిరీష ఎవరు అని గట్టిగా అడుగుతుంది మధు. ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఏం బావా, ఇప్పుడు సమాధానం చెప్పు. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావని, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావని మావయ్య వాళ్ళు బలవంతంగా, నీకు నేను ఇష్టం లేకపోయినా బలవంతంగా నన్ను నీకు ఇచ్చి పెళ్లి చేశారు. నాతో నువ్వు జస్ట్ ఒక 3 నెలలు నీ అవసరం కోసమే ఉపయోగించుకొని ఆ తర్వాత నన్ను వదిలించుకొని నీ ప్రియురాలుతో నువ్వు హ్యాపీగా జీవించాలనుకున్నావు అని మన పెళ్లి రోజే మీ అమ్మ నాతో చెప్పిందని ఆ విషయం నీతో నేను చెప్పాను. అప్పటికి మన పెళ్లి జరిగి 4 రోజులకే నిన్ను నేను ఈ విషయం గురించి అడిగాను. ఎవరైనా ఉంటే చెప్పు బావా, నీ సంతోషానికి నేను అడ్డురాను అని నీతో చెప్పాను. అప్పుడు నువ్వు నాతో ఏమన్నావో గుర్తుందా బావా అన్నవాడివి. నీకు గుర్తుండకపోవచ్చు. నువ్వు చెప్పిన ప్రతి మాటను విని నిన్నే నేను పిచ్చిగా ప్రేమించిన దానిని. ఆ మాటలు నాకు బాగానే గుర్తున్నాయి బావా. నా పాస్ట్ గురించి నీకు అనవసరం మధు. ఇప్పుడు ప్రజెంట్ నా మనసులో భార్యగా నువ్వు తప్ప ఇక ఎవ్వరూ లేరు. ఇక ఫ్యూచర్లో కూడా ఎవ్వరూ రారు. నువ్వే నా ప్రాణం, నువ్వే నా జీవితం అన్నావు. నువ్వు లేనిదే నేను బతకలేను మధు. ఇప్పుడు మనిద్దరం భార్యాభర్తలం. ఒకరిని ఒకరం అర్థం చేసుకుని జీవితంలో ఆనందంగా ముందుకు సాగుదాం మధు. నువ్వు ఎవరి మాటలు వినకు, నమ్మకు, నన్ను మాత్రమే నమ్ము. నా మాట మీద నమ్మకం ఉంచు మధు. నా గురించి నీకు అన్ని విషయాలు నేనే నీకు స్వయంగా చెప్తాను. అందుకు నాకు కాస్త టైం కావాలి అని నాతో అన్నావా లేదా అని అడుగుతుంది. అందుకు తల ఊపుతాడు ఆదిత్య.
వారం రోజుల కిందట అత్తయ్య నాతో పదే పదే నా కొడుకుకి నిన్ను ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. నా కొడుక్కి నువ్వంటే అసలు ఇష్టమే లేదు. నా కొడుకు నిన్ను ప్రేమించలేదు. నా కొడుకు వేరే అమ్మాయిని ప్రేమించాడు. నువ్వు నా కోడలివే కాదు, నీకు ఆ అర్హతే లేదు. మా ఆస్తిని చూసి నా కొడుకు బాగా సంపాదిస్తున్నాడని నా కొడుకుని నువ్వు ఒళ్ళో వేసుకుందామనుకుంటున్నావేమో, అందుకే నా కొడుకు నిన్ను వదిలించుకోవాలని ముందుగానే ఆలోచించి నీతో అబద్ధాలు చెప్పాడు. నీతో అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను వదిలేసి తాను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుతాడు అని చెబుతున్నా నన్ను మీ అమ్మ తన నోటికి వచ్చినట్లు నన్ను ఒక బజారు దానిలా చూసినా, నా పవిత్రత మీద వేలెత్తి చూపించినా, నన్ను నీచంగా మాట్లాడుతున్నా, నన్ను తిట్టినా నేను మీ అమ్మ మాటలను నమ్మలేదు బావా. ఎందుకంటే నీ మాట మీద నమ్మకం ఉంది కాబట్టే మీ అమ్మ అన్న ప్రతి మాట ఆ సమయంలో నా గుండెను చీలుస్తున్నా భరించాను. కేవలం నేను నిన్ను మాత్రమే నమ్మాను కాబట్టి, నీ మాటలను నమ్మాను. నీ మనసులో ఎవరూ లేరు అన్న తర్వాత మాత్రమే నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. అలాంటప్పుడు ఇదంతా ఏంటి బావా? కొన్ని గంటల ముందు మీ కంపెనీలో నీ ముందరే నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ని నీ భార్యగా అందరికీ పరిచయం చేశారు. నీ పక్కన వేరే అమ్మాయి నీ భార్యగా నా స్థానంలో ఉంచారు. ఆ అమ్మాయి పక్కన నువ్వు నిలబడి ఉంటే అలా చూసి నా గుండె ఎన్ని ముక్కలయ్యి ఉంటుందో ఒక్కసారి ఆలోచించు బావా. వారం రోజుల్లో ఆ అమ్మాయితో నిశ్చితార్థం, వెంటనే పెళ్లి జరిపిస్తామని అందరి ముందు అనౌన్స్మెంట్ చేశారు. అదంతా ఏంటి బావా అంటే ఇదంతా నా కళ్ళతో నా చెవులతో విన్న నేను నీ గురించి ఏమనుకోవాలి చెప్పు. చివరికి చూస్తుంటే మీ అమ్మ చెప్పిన మాటలే ఒక్కొక్కటిగా నిజమవుతూ వస్తున్నాయి కదా బావా. ఈ వారం రోజులు కంప్లీట్ అయితే మనకు పెళ్ళై 3 నెలలు కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత నువ్వు నన్ను నిజంగానే వదిలేస్తావా బావా అని జాలిగా ఆదిత్య వైపు చూస్తూ అడుగుతుంది మధు. మధు మాటలు తూటాల్లా మారి ఆదిత్య గుండెను తూట్లు పొడుస్తున్నాయి. నువ్వు ఇదంతా చేస్తున్నావంటే ఇప్పటికీ నా మనసు ఒప్పుకోవడం లేదు. నా బావ అలా ఎన్నడూ చెయ్యడు. నన్ను బాధ పెట్టి నన్ను మోసం చేసే పని నా బావ చెయ్యడు అని నా మనసు పదే పదే చెప్తోంది. ఏదో కారణం ఉంటేనే నువ్వు ఇదంతా చేస్తావు. ఏంటి ఆ కారణం? ఆ కారణం ఏంటో నాకు చెప్పవా బావా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు బావా, ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్గా అడుగుతుంది మధు.
చెప్పాను కదా, నా పాస్ట్ గురించి చెప్పే టైం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా అన్ని విషయాలు చెప్తాను అని. అప్పటి వరకు దాని గురించి ఏమీ అడగద్దు అని కూడా చెప్పాను కదా మధు. ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను మధు, నువ్వే నా భార్యవి. నువ్వు తప్ప నా జీవితంలో వేరొకరు లేరు, రారు కూడా. నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను నేను వదలను అని కూడా చెప్తున్నాను కదా మధు. ప్లీజ్, ఇక వేరే వాటి గురించి నన్ను నువ్వు అడగద్దు. నేను ఇప్పుడే ఏమీ చెప్పలేను మధు అని అంటూ ఆదిత్య పక్కకు తిరుగుతాడు. మధు ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్యని తన వైపుకు తిప్పుకొని ఆదిత్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, సరే అదంతా వదిలే, నీ పాస్ట్ గురించి అడగద్దు అన్నావు, అడగను. ఇప్పటికి కూడా నేను ఎవరి మాటలు నమ్మను, నువ్వు చెప్పిందే నమ్ముతాను. భార్యగా నీ సైడే నిలబడతాను. కానీ ఒక్క విషయానికి సమాధానం చెప్పు. ఇది ప్రజెంటే కదా, ఇందాక జరిగిన దాని గురించి నాకు చెప్పు బావా. నువ్వేం చెప్పినా నేను నీ మాటలు నమ్ముతాను బావా. చెప్పు బావా, ఇందాక జరిగిందంతా ఏంటి? ఆదిత్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతుంది మధు. ఆదిత్య మధు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, చూడు మధు, ఇప్పుడు నువ్వు ఏది అడిగినా నేను చెప్పే పరిస్థితులలో లేను మధు. కానీ మధు, నేను ఎటువంటి తప్పు చెయ్యలేదు, చెయ్యను కూడా. నన్ను నమ్ము మధు. నన్ను నమ్ముతాను అంటున్నావు కదా, ఒక్క వారం రోజులు నన్ను నమ్ము మధు. నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం దొరుకుతాయి అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ చిన్నగా నవ్వి, అంతేకాని ఇప్పుడు ఏ విషయాలకు నువ్వు సమాధానం చెప్పవన్నమాట. సరే బావా అని ఆదిత్యకి దూరం జరిగి, అయితే నువ్వు నా మాటను కూడా విను బావా. విషయాలు అన్నీ తేట తెల్లమయ్యేంత వరకు నేను నీకు భార్యను కాదు, నువ్వు నాకు భర్తవు కాదు. ఆ మాటకు ఆదిత్య కోపంతో మధు భుజాలను గట్టిగా పట్టుకొని మధుని తన దగ్గరికి లాక్కొని, చంపేస్తాను ఆ మాట అన్నావంటే అని కోపంగా అంటాడు. పోని ఆ పనే చెయ్యి బావా, అనుక్షణం చస్తూ బతికే కన్నా ఒక్కసారిగా నీ చేతుల్లోనే కళ్ళు మూస్తాను బావా అని అంటుంది. నువ్వు ఒక్కదానివే చచ్చిపోవడం ఎందుకు మధు, నీతో నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసే చచ్చిపోదాం మధు అని బాధగా అంటాడు ఆదిత్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.